స్టార్ట్. కాళ్ళు కింద పెట్టుకుంటే కాలు జాబ్, కాలు జాబ్, అంతే, కాలు జాబ్, అంతే, అంతే. రెడీ, వెళ్ళిపోలే, వెళ్ళిపోలే, చాలు వెళ్ళిపో, చాలు వెళ్ళిపో. అందరికీ శుభోదయం. నా పేరు బాలశంకర్. ప్రజెంట్ కర్రసాము స్టార్ట్ చేసి ఇప్పటికీ కొన్ని రోజులైంది. డైలీ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. కొన్ని సందర్భాల్లో వీడియోలు అప్లోడ్ చేసే అవకాశం కుదరలేదు ఈ మధ్య ప్రోగ్రామ్ చేస్తూ. తర్వాత ఇప్పుడు ఫస్ట్ వాళ్ళు అడుగులు అయిపోయినాయి, దుమ్మిలు కూడా దాదాపుగా ఫైనల్ స్టేజ్కి వచ్చారు. ఇప్పుడు మళ్ళీ వరుసలు స్టార్ట్ చేయబోతున్నాం. అంటే మామూలుగా వరుసలు అంటే కొంతమంది ఏమంటారంటే గరిడి అంటారు, కొంతమంది వచ్చేప్పటికి ఏంటంటే వరుసలు అంటారు, కొంతమంది వచ్చేప్పటికి కట్టేసామంటారు కదా. అట్లాగే ఇప్పుడు ఏంటంటే కొట్టుకునే విధానం, అంటే కొట్టుకోవడం అంటే వీళ్ళిద్దరు రియల్గా కొట్టుకోరు, ప్రదర్శన చేయడానికి ఎటువంటి స్టెప్స్ కావాలో అటువంటి ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ స్టేజ్కి వచ్చారు పిల్లలు. ఇక్కడ నుంచి మనకి ఇంకా ఒక 20 డేస్ టైం ఉంది. ఈ 20 డేస్లో ఒక్కొక్కళ్ళు ఒక 5 వరుసలు నేర్చుకోవాలి, 5 దుమ్మిలు నేర్చుకోవాలి. తర్వాత వచ్చేసి 5 లెసన్స్ ఉంటాయి. అంటే ఒక్కటి ప్రతిదీ కూడా 25 ఐటమ్స్ ఉన్నాయి. ఈ 25 5 5 చొప్పున 5 నేర్పిస్తాం అనమాట వీళ్ళకి. ఈరోజు స్టార్ట్ అంటే ఈరోజు ఫస్ట్ స్టెప్ అనమాట. పైన 2 దెబ్బలు, కింద 2 దెబ్బలు కలిపి మొత్తం 10 దెబ్బలు వేసి వీళ్ళు ఆగిపోతారు. ఒకసారి మీరు చూస్తే ఐడియా ఉంటుంది. Ready, position, start. 1 2 3 4 5 6 7 8 9 10. ఇద్దరు ఒక పక్క కొట్టకూడదు, అర్థమైందా? ఆ కాలు ముందు పెట్టాం, ఆ కాలు ముందు పెట్టు, ఆ కాలు ముందు, ఇటు ఏ కాలు ముందుంటే ఆ పక్క తిప్పు, అటు తిప్పు, కింద ఏ కాలు ముందుంటే అటు కొట్టాలి, ఇద్దరు పక్క కొట్టకూడదు. అటు వచ్చినప్పుడు ఆ కాలు మార్చు, ఇటుకు రావాలి, అర్థమైందా? పైన పట్టుకోండి, ఇద్దరు పైన పట్టుకోండి. రెడీ, పైన కత్తి పెట్టి ఫస్ట్ తల మీద కొట్టండి. రెడీ, 1 2 3, కింద 4 5, ఇటు నువ్వు ఇటు, నువ్వు అటు, నువ్వు అటుకెళ్ళకూడదు, ఇటుకే రావాలి. అది ఇటుకి. నిదానం, నిదానం, పర్లేదు పర్లేదు, మళ్ళీ పైకి పెట్టుకోండి, పైకి పెట్టుకోండి ఒకసారి అందరూ. 2 3 4 5 6 7 8 9 10. Okay, ready, 1 2 3 4 5 6 7 8 9 10. Very good. నుంచోండి. ఇప్పుడు చిన్నపిల్లలు చేసింది చూసారు కాబట్టి ఇప్పుడు పెద్ద పిల్లలు ఉన్నారు. ఈ పెద్ద పిల్లలు కూడా చేసిందంటే వాళ్ళు జస్ట్ ఓన్లీ 2 2 అంటే 4 స్టెప్పులతో వాళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి ఏంటంటే 10 వేస్తూ ఉన్నారు. చాలామందికి ఏంటంటే సాదా 10 ఉంటుంది, కొన్ని వచ్చేసి అడ్డకట్ట 10 ఉంటుంది, వచ్చేసి కొంతమందికి కోత 10 ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి అడ్డకట్ట 10. దీని ఏమంటారంటే సాదా నేలదుమ్మి ఒద్దొరస, తర్వాత చాలా ఉన్నాయి దాంట్లో పేర్లు. కానీ ఇక్కడ ఏంటంటే వీళ్ళకి 10 నేర్పిస్తున్నాం. 10 అంటే మామూలుగా ఏం చేస్తామంటే పైన 2, కింద 2, తర్వాత వచ్చేసి పైన 2, 6, టోగులకు 4 కలుపుకొని మొత్తం 10 అయింది అనమాట. సో సీనియర్లు కాబట్టి ఒకసారి ఎలా చేస్తారు మీరు చూడండి ఒకసారి. Ready, position, start, continue continue. తడబడబాకండి, దీన్ని తడబడతారు, చేతులు తగలదు కానీ. అక్క అడుగులు మార్చక్క, అడుగులు మార్చు, అడుగులు మార్చు. 5 వరుసలు వేసి ఆపండి. ఇప్పుడు మీరు చూస్తారు కదా వరుసలు నేర్చుకోవడం. ఈరోజు వీళ్ళు వేసేది 28వ రోజు ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. 28వ రోజు మామూలుగా ఏంటంటే చాలా షార్ట్ కట్ నేర్పించడం కష్టం. ఎందుకంటే కర్రసాము అనేది కొంచెం లాంగ్ టైం, బహుశా మీ అందరికీ తెలుసు. కర్రసాము అనేది కొంచెం లాంగ్ టైం పట్టింది. ప్రతిదీ కూడా వాళ్ళ ఎక్స్ప్రెషన్ ఉండాలి, తర్వాత హ్యాండ్ మూమెంట్ ఉండాలి, లెగ్ మూమెంట్ ఉండాలి, ప్రతిదానికి షింక్ అవుతాయి. అంటే కర్ర ఎలా పట్టుకున్నామో ఆ కర్ర తగ్గట్టు అడుగు ఉండాలి, అడుగు తగ్గట్టుగా ఆ ఫేస్ ఉండాలి, తర్వాత వచ్చేసి మనం దెబ్బ వేసినప్పుడు కూడా ఎక్స్ప్రెషన్ ఉండాలి. ఇవన్నీ కలగలిపి రావాలి అంటే 20 డేస్ చాలా కష్టం. అయినా పిల్లలు ఏంటంటే చాలా ఇంట్రెస్ట్గా నేర్చుకుంటున్నారు. ఒక టైంలో నేను చాలమ్మా ఇంటికి వెళ్ళిపోమంటే వాళ్ళు వెళ్ళటల్లా, లేదు మేము చేసి వెళ్దాం అంటున్నారు. మనం ఉదయం పూట 5:30 స్టార్ట్ చేసిన వాళ్ళు ఒకటే 8 కూడా అవుతుంది, అయినా ఆగటంలే పిల్లలు. సో నెంబర్ 1 చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు సాదా నేల దుమ్మి 10 10 చేస్తారు. ఒకసారి చూడండి మీరు.
స్టార్ట్. బాగా చేయండి.
సో సాదా అయిపోయింది, తర్వాత వచ్చేసి నేల దుమ్మి చేస్తున్నారు. ఇది నేల దుమ్మి అని కొంతమంది అంటారు, కొంతమంది నేల తిమ్మిర్లు అంటారు, కొంతమంది నేలపాటు అంటారు. ఎవరు ఏది చేసినప్పటికీ కూడా వరస ఒకటే, వరస స్టైల్ ఒకటే, కాదు ప్రాంతాన్ని బట్టి పేర్లు మార్చొచ్చేమో కానీ వరస స్టైల్ ఒకటే ఉంటుంది. ఒకసారి మీరు చూస్తే అర్థమైపోయింది. కాదు మన ఉదయగిరి స్టైల్ కాబట్టి రౌద్రం ఎక్కువ ఉంటుంది, దానికి తగ్గట్టుగా వీళ్ళు చేస్తూ ఉంటారు. ఒకసారి చిన్నపిల్లలు చేస్తున్నారు కదా, రెడీ. 28వ రోజు వీళ్ళు చేసే వరస, రెడీ, పొజిషన్, స్టార్ట్. ఒక అమ్మాయి పెద్ద అమ్మాయి, ఇంకో అమ్మాయి బొడ్డ అమ్మాయి. అరే రే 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 రే, కమాన్
వెరీ గుడ్, వెరీ గుడ్. కానీ తిప్పండి, తిప్పండి.
స్పీడ్.
Very good.
ఈ పెద్ద అమ్మాయి అండి, ఆ చిన్న అమ్మాయి అయితే పోటీకి చేయలేకపోతుంది. ఈ చిన్న అమ్మాయి పోటీకి నేను చేస్తా, ట్రై చేస్తా ఒకసారి.
కావాలి, వంగు వంగు, అంతే. కాళ్ళు చాపు, కాళ్ళు చాపాలి, కాళ్ళు చాపితే బాగా వస్తుంది ఇంకా. కట్ చేసి, కట్ చేసి వెళ్ళిపో, వెళ్ళిపోండి. స్టార్ట్. కాళ్ళు కింద పెట్టుకుంటే కాలు చాపు, కాలు చాపు, అంతే, కాలు చాపు, అంతే, అంతే. ఏ కమాన్, ఏయ్ ఏయ్ ఏయ్, స్పీడ్ లాగా, కమాన్, ఏయ్ కమాన్, రెడీ, పా, వెళ్ళిపోలే, వెళ్ళిపోలే, చాలు వెళ్ళిపో, చాలు వెళ్ళిపో.
ఎంచుకోండి జాగ్రత్త.
2 3 4 5 అయిపోయిందా? మళ్ళీ 1 రివర్స్, 2 3 4 5 స్టాప్. ఒకసారి అందరూ సింగిల్ అడుగు ముందుకేసుకొని ఒక అడుగు ముందుకి, ఒక అడుగు వెనక్కి. రెడీ, 1, ఇంకొక అడుగు ముందుకి, 2, రెండు అడుగులు వెనక్కి, 1 2, హాఫ్ టర్నింగ్, అందరూ హాఫ్ టర్నింగ్. రెడీ, 1 2 3 4, full turning, 1 2 3, మూడు దెబ్బలు నెక్స్ట్, 1, అందరు వాల్చాలి కర్రలో, 2 3, సింగిల్ అడుగు సాపండి, 1, very good. Standing position, standing, standing. అది దా అడుగు వెళ్ళిపో, కొట్టు, అది షేకండి చెల్లు, కొట్టు, గట్టి కొట్టు, సౌండ్ రాలా. ఏయ్ లైన్ మారారు, కొడతా మీకు. Next line.